నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఇంట్లో కానీ బయట కానీ గర్ల్స్ ఎక్కువ ఇంట్లో ఈ మధ్య బిజినెస్ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ఇంకా బయట చూసుకుంటే బాయ్స్ కూడా అట్లాగే బిజినెస్లో బాగా డెవలప్మెంట్ ఉన్నారు.
అవునమ్మా.
సో బిజినెస్లో సక్సెస్ రావాలి అంటే ఏవైనా టెక్నిక్స్ ఉన్నాయా సార్ numerology ప్రకారం?
అవ్వచ్చు. బిజినెస్లో రాణించాలంటే మెయిన్గా బుధుడు యాక్టివేట్లో ఉండాలి. బుధుడు అంటే వ్యాపారకారి. మన లెక్కలో ఇక్కడ తీసుకుంటే ఆస్ట్రాలజీ వైజ్ తీసుకుంటే బుధుడు అంటాం. ఇక్కడ తీసుకుంటే 5 నంబర్. ఆ 5 నంబర్తో మళ్ళీ టోటల్ చేస్తే 6 వచ్చేలాగా ఉండాలి, లేకుంటే 4 వచ్చేలా ఉండాలి. ఇవన్నీ ఒక టెక్నిక్ వేలో ఉంటాయి. అదేంటో తెలుసుకుందాం. తెలుసుకున్న పోయే ముందు మనం ఒకటి కాంటెస్ట్ పెడతా ఉన్నాం. ఆ కాంటెస్ట్ ఏంటంటే మన లైఫ్లో నంబర్స్ అనేటివి లేడీస్కి ఇవ్వట్లేదు, మహిళలకి ఇవ్వట్లేదు. కాబట్టి నేను ఒక కాంటెస్ట్ పెట్టాను. ఏంటంటే కనీసము అందరి లైఫ్లు బాగుండాలి అనేది నా యొక్క ఇది. తర్వాత ఒక మంచి పవర్ రావాలి, వాళ్ళకి డబ్బు రావాలి. డబ్బు వస్తే అన్ని రకాలుగా సెట్ అవుతుంటారు. ఎక్కువ శాతం మంది కన్సల్టేషన్ లేడీస్ కూడా తీసుకుంటారు, కానీ మొబైల్ నెంబర్ రేట్లు ఎక్కువ ఉన్నాయి. అలాగే బయట తీసుకోలేకపోతున్నారు. ఏజెంట్స్ దగ్గర నుంచి నంబర్స్ తీసుకుంటున్నాము, ఇస్తున్నాము, అయిపోతున్నాయి.
అవును.
కానీ ఇక్కడ లేడీస్ కానీ మహిళలకి ఎవరు ఇయ్యట్లే నంబర్స్. అందుకని వీళ్ళకి కూడా బాగుండాలి, సేమ్ లైన్ ఫ్యామిలీ బాగుండాలి అన్న ఉద్దేశంతో నేనేం చేశానంటే ఒక కాంటెస్ట్ పెడుతున్నాను. 500 కామెంట్స్ అంటే 500 మెంబర్స్ నేను సో అండ్ సో అని మన వ్యూస్ చాలా వేలల్లో లక్షల్లో వెళ్ళిపోతున్నాయి. కాబట్టి అందులో ఒక 500 మెంబర్స్ ఎవరైతే ఫస్ట్ చేస్తారో వాళ్ళని తీసుకొని 500 మెంబర్స్ వరకు 1 నుంచి 500 మెంబర్స్ వరకు మొత్తము వాళ్ళ పేర్లు రాసి డ్రా తీసి ఒక 5 మెంబర్స్ని సెలెక్ట్ చేసి ఫస్ట్ విన్నర్కి ఒక కన్సల్టేషన్ ఫ్రీ, అంటే వాళ్ళ ఇంట్లో ఒక మహిళకి, వాళ్ళు చెప్పిన మహిళ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు consultation free plus mobile number free ఇస్తాం. తర్వాత సెకండ్ వాళ్ళకి కన్సల్టేషన్ ఫ్రీ 546 మొబైల్ నెంబర్కి ఛార్జ్ ఉంటుంది. తర్వాత థర్డ్ విన్నర్కి కన్సల్టేషన్ ఫ్రీ 946 మొబైల్ నెంబర్కి ఛార్జ్ ఉంటుంది. తర్వాత ఫోర్త్ విన్నర్కి వచ్చేసి 1546 మొబైల్ నెంబర్ ఉంటుంది, ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుంది. ఫిఫ్త్ విన్నర్కి 1946 మొబైల్ నెంబర్కి ఉంటుంది, Free consultation ఉంటుంది.
Okay sir.
ఇది మనం కాంటెస్ట్లో ఉంటుంది. కంపల్సరీ మీరు మీ యొక్క పేరు, మీ యొక్క విలేజ్ నేము ప్లస్ మీ యొక్క డిస్ట్రిక్ట్ పేరు 100% ఖచ్చితంగా పెట్టండి. ఎందుకంటే మీ మహిళలకి ఎవరైతే ఉన్నారో మీరు ఒక గిఫ్ట్ ఇచ్చినట్టుంది. నేను ఎవరికైతే నేను డైరెక్ట్ ఇవ్వలేను కదా, అందుకని చెప్పి ఇలా ఇస్తే మీరు నేను ఒక దగ్గర విన్ అయ్యాను, నేను గెలుపొందాను అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా తీసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అందుకనే కంపల్సరీ అందరూ ఈ కామెంట్ అనేది మీరు చేయండి. చేస్తే సక్సెస్ అనేది వస్తుంది మన లైఫ్లో అనేది మీకు తెలిసిపోతుంది. అలాగే ఒక మంచి మొబైల్ నంబరు ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలి. అది జెంట్స్ అయినా లేడీస్ అయినా పిల్లలైనా ఎవరైనా సరే ఒక మంచి మొబైల్ నంబరు, ఒక మంచి పేరు, ఒక మంచి మ్యారేజ్ డేటు, ఇవి మన పిల్లలకి మనం ఇస్తే చాలు, వాళ్ళ లైఫ్లో వాళ్ళే సెట్ అవుతారు, రైట్? అయితే మన లైఫ్లో కూడా మంచి మ్యారేజ్ డేట్ ఉండాలి, మంచి పేరు ఉండాలి, మంచి బిజినెస్ నేమ్ కూడా మన పేరు ప్రఖ్యాతులకు కానీ ఎట్లా వస్తే అట్లా డెవలప్మెంట్ అవుతూ 1 by 1 1 by 1 వస్తుంది. ఎప్పుడైతే బిజినెస్ నేమ్ కానీ అవన్నీ బాగా లేవో డబ్బు ఖర్చు పెట్టిస్తుంది, నీకు లాభాలు వచ్చేలాగా చెయ్యదు. నువ్వు ఎంత పెద్ద బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా ఆ బిజినెస్ పరంగా 50%, 30%, 40% మాత్రమే మనీ వస్తాయి, కానీ ఈ పేరు పరంగా ముందుకు మాత్రం తీసుకెళ్ళనివ్వదు. జాగ్రత్త. అలాగే వెహికల్ నెంబర్ కూడా 3478 లేకుండా చూసుకోండి, సూపర్గా ముందుకెళ్ళండి. అలాగే బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మనకు కొన్ని నంబర్స్ 0 కానీ 7 కానీ 8 కానీ ఉంటే కనుక డబ్బు పరంగా చాలా ఇబ్బంది, మీరు ఫాస్ట్గా వేస్ట్ ఆఫ్ మనీ కొంచెం అవుతుంటుంది. మరి 0 7 8 ఉంటే అకౌంట్లోకి డబ్బులు రావంటే వస్తాయి, కానీ ఎక్కువ వేరే విషయాల్లో దాంట్లో నిలబడకుండా వెళ్ళిపోతూ ఉంటాయి.
నిలబడవు.
అది అంతేగాని ఇవన్నీ కూడా లక్కీలో ఉండేటట్టు చూసుకొని ముందుకెళ్ళండి. అదేమ్మా ఇప్పుడు
ఓకే సార్, ఇప్పుడు నా క్వశ్చన్, ఇంట్లో కానీ బయట కానీ షాప్లో కానీ రకాల బిజినెస్ని చేస్తూ ఉంటారు.
బిజినెస్. ఎస్,
సో వాళ్ళందరికి కూడా మీ నుంచి numerology ప్రకారం ఏదైనా బిజినెస్ ట్రిక్ ఉంటుందా సార్?
బిజినెస్ ట్రిక్ అంటే మనం ఏం చేస్తామంటే కొన్ని నంబర్స్ ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి 5 నంబర్ వచ్చేసి బుధుడు అంటాము. బుధుడు బిజినెస్ కారకుడు. ఈ బుధుడు వలన మనకు డబ్బు పరంగా కానీ మంచి టెక్నిక్స్ కానీ ఎవరు అంటే అవతల వ్యక్తి ఎవరు ఏంటనేది ప్రతిదీ క్యాల్కులేషన్ చేసుకొని ఇస్తుంది. అంటే ఆ బుధుని ప్రభావం మన పైన ఉంటే, అంటే కొంతమంది బుధుడి ప్రభావం మన పైన ఉండాలి కాబట్టి పచ్చరింగ్ పెట్టిస్తూ ఉంటారు.
ఓకే, అవును సార్, చూస్తూ ఉంటాం.
కానీ పచ్చది ఇక్కడ ఈ చిటికెన వేలుకు పెట్టిస్తుంటారు మన గురువులు. కానీ ఆ బుధుడి ప్రభావం రావాలంటే numerology లేకొస్తే 5 నంబరు, 5 నంబరు బిజినెస్ పరంగా బాగా పని చేపిస్తుంది, చాలా బాగుంటుంది. అలాగే దీనికి తోడు 1 అయింది అనుకోండి, అందుకే 15 నంబరు మీ యొక్క షాప్లో కానీ మీరు చేసే కౌంటర్, బిజినెస్ కౌంటర్ ఉంటుంది కదా, అక్కడ 15 నంబర్ని ఒక మీరు చేసే స్టిక్కరింగ్ వాళ్ళు, లేదంటే మీ షాప్లోనే ఏదన్నా జస్ట్ లైక్ మీరు 15 నంబర్ని ఒక గ్రీన్లో గ్రీన్లో రాసి అక్కడ వైట్ పేపర్ కావచ్చు, లేకపోతే గ్రీన్ పేపర్ కానీ ఒక రౌండ్కి ఇట్లా కట్ చేసి 15 మీరు స్టిక్కరింగ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
ఓకే.
స్టిక్కరింగ్ లేకపోయినా సరే మీరు దాన్ని మీ కౌంటర్కి అతికించుకుంటే కనుక మీరు కొంచెం లాభాలు పాటలు పట్టి ప్రాబ్లమ్స్ కొంచెం తీరిన తర్వాత మంచి స్టిక్కరింగ్ అనేది చేయించుకోండి, బాగుంటుంది. ఇది ఒక 15. అలాగే మీరు బిజినెస్సే కంపల్సరీ కావాలి అన్నప్పుడు మీ కార్ నెంబర్కి కూడా లేకుంటే మీ వెహికల్ నెంబర్కి కూడా 15 స్టిక్కర్ అంటించండి. ఎందుకంటే 1 5 కలిసి ఉన్నది టోటల్గా చేస్తే 6 వస్తుంది, మనీ కంట్రోల్స్ అనేది చేస్తుంది. ఒక కింగ్ నెంబరు, ఒక బుధుడు, ఈ రెండు కలిసిన తర్వాత 6 నెంబర్ అనేది వస్తుంది. కాబట్టి ఇక్కడ బిజినెస్ వేని ముందుకు తీసుకుపోయేలాగా చేస్తుంది. చాలా మంచి అట్రాక్టివ్ పవరు, మీకు బిజినెస్ చేసే ఒక శక్తి అనేది వస్తుంది. అలాగే బీరువాకు కూడా ఈ 15 నెంబర్ని పెట్టుకొని ముందుకెళ్తే చాలా బాగుంటుందమ్మా. ఇంకేమన్నా డౌట్స్ దీని మీద?
ఓకే. సో ఎక్కడైనా యూజ్ చేయొచ్చు ఈ 15 నంబర్ని.
ఎక్కడైనా కౌంటర్ కానీ, బీరువాకి కానీ, వాళ్ళ వెహికల్కి కానీ, వాళ్ళ టూ వీలర్ కానీ, ఇట్లా వీటన్నిటికి కూడా మంచి లాభాలు రావాలి అన్నప్పుడు ఈ 15 నెంబర్ని అక్కడ రిప్రజెంట్ చేస్తే కనుక చాలా బాగుంటుంది. సూపర్ సక్సెస్ అనేది బిజినెస్కి ఇస్తుంది.
Okay sir, business trick number చెప్పినందుకు thank you sir.
అదేమ్మా. Okay.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.